గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో ఎక్కడ చూసినా hydra మాటే. నగర ప్రజలు కొంత ఉత్సాహంతోనూ, కొంత ఆశ్చర్యంతోనూ, కించిత్ భయంతో కూడా ఈ పరిణామాల్ని గమనిస్తూనే ఉన్నారు. ఎటువంటి వార్తలు ఎక్కువ వీక్షకులను రప్పిస్తాయో తెలిసిన కొన్ని ఛానల్స్ దీని మీదే పూర్తిగా వార్తలు ప్రచారం కూడా చేస్తున్నాయి. కొన్ని శాటిలైట్ ఛానల్స్ కూడా ఇష్టం వచ్చినట్లుగా తెలిసి తెలియకుండానే దీని మీద పెద్ద పెద్ద ఆర్టికల్స్, అలాగే పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ కూడా చేశాయి. అలాగే ప్రజల్లో హైడ్రాకి ఆమోదముద్ర ఉంది అని భావించిన ప్రభుత్వ పెద్దలు మరింత దూకుడుగా ముందుకు వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. కానీ ఈ దూకుడు పనితీరు వాంఛనీయమా? అధికార కట్టడాల విషయంలో ఎటువంటి సమస్య లేదు. కానీ అన్ని అనుమతులు ఉన్న భవనాల్ని ఆ అనుమతుల్ని పరిగణించకుండా, వాదనలు వినకుండా ఏకపక్షంగా నేలకూల్చడం ఎంతవరకు సమర్థనీయం? ఇంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు అయ్యప్ప సొసైటీలో అక్రమంగా నిర్మించినటువంటి ఇళ్లని కూల్చేసినప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పైన విరుచుకుపడ్డారు. ఒకవేళ నిజంగా అది అక్రమమే అయితే దాన్ని సక్రమంగా చేయడానికి ప్రభుత్వాలే కొన్ని రూల్స్లు పెట్టాలి, అలాగే వాళ్ళకి ఫైన్స్ విధించి డబ్బులు తీసుకొని ఇలాంటివి జరగకుండా చూడాలి. కానీ నిర్మించిన భవనాల్ని ఏ విధంగా మీరు కూలుస్తారు అని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఆ రోజు విమర్శించాడు. మరి ఈరోజు hydra పరిస్థితి ఏంటి? hydra ప్రస్తుత పనితీరు ప్రజాస్వామ్య తీరుకు భిన్నంగా నిరంకుశంగా ఉందని చెప్పొచ్చు. ఫలానా భవనం ఎఫ్టీఎల్లో ఉన్నది అని hydra వారు నిర్ధారిస్తున్నారు. జీహెచ్ఎంసీ, జీఎండిఏ అనుమతులు ఉన్నాయని యజమానులు చెప్పినా కూడా అటువైపు వినేవారే లేరు. నివాస యజమానులకు వివరాలు చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా, కోర్టులో వాదన చేసే అవకాశం కల్పించకుండా సినిమాల్లో వారాంతరాలలో గంటలలో కూల్చివేతలు చేస్తున్నారు. అంటే శనివారం ఆదివారం శనివారం ఆదివారం కూల్చివేతలకి సమయం కేటాయించి hydra మొత్తం ఎవరి మాట వినకుండా కూడా కూల్చేస్తుంది. మరి పర్మిషన్లు ఇచ్చిన వాడి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఒక ప్రభుత్వమే కదా ఆ అనుమతులు ఇస్తుంది. మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తప్పు అంటే ప్రభుత్వం తప్పు. అది మీరు శిక్షించాల్సింది ప్రభుత్వాలని. అంటే మిమ్మల్ని మీరు శిక్షించుకోవాలి, అంటే అధికారుల్ని శిక్షించాలి, వాళ్ళను కూడా శిక్షించాలి, అక్రమంగా కట్టిన వారిని శిక్షించాలి, తప్పేం లేదు. కానీ అన్ని అనుమతులు ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు? ఈ సినిమాల్లో చూపించినట్లుగా ఇన్స్టంట్ జస్టిస్ చేసే సంస్థల hydra అయితే పనిచేస్తుంది. ఇది ఇలాంటి పనితీరు కొంతవరకు ఆక్షేపణీయమని చెప్పొచ్చు. ప్రజలకు జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ ఇచ్చిన అనుమతులే ప్రామాణికం. ఈ ప్రభుత్వ అధీకృత సంస్థలు ఇచ్చిన అనుమతులకు కూడా ఇప్పుడు విలువ లేదు అంటే మరి ప్రతి అనుమతిని అపనమ్మకంతో చూడాలా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. మరి ఎవరిని నమ్మాలి? ఈరోజు గత ప్రభుత్వాలు చేసినవి మీ ప్రభుత్వం తప్పుపడితే, మీరు ఈరోజు చేస్తున్నవి వచ్చే ప్రభుత్వం, రేపు రాబోయే ఇంకొక ప్రభుత్వం తప్పుపడుతుంది. మరి ప్రజల్లో నమ్మకం ఎలా వస్తుంది ప్రభుత్వం పైన? అంతేకాదు, ఇటువంటి పనితీరు భవిష్యత్తులో విపరీత ధోరణులకు ఆరంభమవుతుంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగంపై, ప్రజలపై, ఇంకా ఆర్థిక వ్యవస్థపై కలిగే దుష్ప్రభావాన్ని అంచనా వేస్తున్నారా? న్యాయపరమైన, సాంకేతిక పరమైన అంశాలపై లోతుగా చర్చించారా లేదా అన్నది అసలు అర్థం కావడం లేదు. న్యాయపరమైన అంశాలు పరిశీలిస్తే అనధికార కట్టడాలు కూల్చివేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. అసలు ఈ విషయాన్ని కదిలిస్తే హైదరాబాద్లో ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో ఏదో ఒక మూల ఒక కూల్చివేత జరగాల్సిందే. ప్రస్తుతానికి hydra పరిధి అది కాదు కాబట్టి ఆ విషయం మాట్లాడనవసరం లేదు. ఇప్పుడు hydra కేవలం ఎఫ్టీఎల్ బఫర్లో నిర్మాణాల గురించే మాట్లాడుతుంది. ఎఫ్టీఎల్లోనే కాదు, ఎక్కడైనా అనుమతులు లేని నిర్మాణాలను తొలగించడం ఎప్పుడైనా స్వాగతించదగినదే. కానీ అన్ని అధికారిక అనుమతులు ఉన్న భవనాలను కూడా నేలమట్టం చేయడం బాధాకరం. అంటే గతంలో జీహెచ్ఎంసీ, హెచ్డిఎంఏ ఇచ్చిన అనుమతులు తప్పు అని హైడ్రాకు నిర్ణయించే అధికారం ఉందా? ఎఫ్టీఎల్ ఒకసారి నిర్ణయించాక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఎన్ఓసి ఇచ్చాక వాటి ఆధారంగా జీహెచ్ఎంసీ అనుమతులు ఇచ్చాక ఆ అనుమతులను అన్ని వ్యవస్థలు ప్రజలు ప్రామాణికంగా తీసుకున్నాక, ప్రజలు ఆ అనుమతులను నమ్మి కొనుగోలు చేశాక ఇంకొక సంస్థ కొన్నేళ్ల తర్వాత వచ్చి అవి తప్పు అని చెప్పి కూలగట్టడం ఎంతవరకు సబబు? రేపు ఇంకొక ప్రభుత్వం ఇంకొక సంస్థను ఏర్పాటు చేసి గతంలో చేసిన పనులు తప్పు, ఇచ్చిన అనుమతులు తప్పు అని ఇప్పుడు రెట్రోస్పెక్టివ్గా అమలు చేస్తే, న్యాయ వ్యవస్థ చేయవలసిన సమీక్ష పరిష్కరణ కూడా హైడ్రానే చేసేస్తే, చట్టబద్ధమైన సంస్థలు ఇచ్చిన అనుమతులను చూసి భవన నిర్మాణాలు చేపట్టిన ప్రజలు ఎవరికి మొరపెట్టుకోవాలి? అలా అయితే కొత్తగా కొనుగోలు చేసేవారు ప్రస్తుతం ఉన్న అనుమతులను నమ్మగలరా? మరి ఏ అనుమతుల ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి? ఇప్పుడు కొనే ఇళ్లకి hydra అంతా బాగానే ఉంది అని ఎన్ఓసిని జారీ చేయగలుగుతుందా? అలా అయితే రేపు మరొక ప్రభుత్వం మరొక సంస్థను ఏర్పాటు చేసి hydra ఇచ్చిన ఎన్ఓసి కూడా తప్పు అంటే అప్పుడు సామాన్యుడి పరిస్థితి ఏంటి? వీటికి తోడు గమనించాల్సిన సాంకేతికపరమైన అంశాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్రంలో భవన నిర్మాణ అనుమతులకు సంబంధించి అనేక ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. Municipal, irrigation, revenue, fire, airports మొదలైనవి. మొదటి మూడు సంస్థలు ముఖ్యమైనవి. వీరికి ఎవరెవరి ఆ మ్యాప్స్ అనేవి ఉంటాయి. కానీ అన్నీ ఒకే రకంగా ఉండవు. సర్వే నెంబర్ల విషయంలో చెరువు పరిధి గురించి మున్సిపల్ మాస్టర్ ప్లాన్లో ఒక రకంగా, ఇరిగేషను రెవెన్యూ వారి మ్యాపుల్లో మరో రకంగా, ఇలా అనేక వైరుధ్యాలు ఉంటాయి. దుర్గం చెరువు లాంటి కొన్ని చెరువుల పక్కన మున్సిపల్ ప్లాన్ ప్రకారం రెసిడెన్షియల్ జోన్ అయినా ఇరిగేషన్ ప్రకారం ఎఫ్టీఎల్లో ఉన్నది. మున్సిపల్ ప్లాన్ ప్రకారం ఎన్నో ఏళ్ల క్రితం అనుమతులు పొందిన వారు ఇప్పుడు ఎఫ్టీఎల్ పరంగా దోషులు అనడం సబబేనా? మున్సిపల్ ప్లాన్లో చెరువు ఒక నెంబర్లో ఉంటే ఇరిగేషన్ రెవెన్యూ వారి ప్రకారం ఇంకొక నెంబర్లో కనబడుతుంది. ప్రభుత్వ విభాగాలలో ఉన్న గందరగోళాన్ని, తప్పులను, లొసుగులను సరిచేయకుండా ఎన్నో ఏళ్ల ముందు ఇచ్చిన అనుమతులు ఇప్పుడు తప్పు అని చెప్పడం సమంజసమా అనేది కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించాలి. అలాగే చెరువుల ఎఫ్టీఎల్ మార్కింగ్కి ముందు ఉన్న అనుమతుల ప్రకారం ఇల్లు కట్టి కొనుక్కున్న వారిని మీరు చేసింది తప్పు అని ఇప్పుడు అనగలిగితే అది ఎంతవరకు సమంజసం? మొన్న ఒక బాధితుడి ఆక్రోశం, చెరువు మా భూమిని కబ్జా చేసింది అని చెరువుకు అవుట్లెట్ మూసివేయడం అంటే నాలా కబ్జా కూడా కావచ్చును. దాని వలన ఈ మూసివేయడం వలన చెరువు నుంచి నీరు బయటకు పోయే అవకాశం లేదు. చుట్టుపక్కల మురుగునీరు అంతా వచ్చి చెరువులో చేరి గతంలో ఇచ్చిన ఎఫ్టీఎల్ కన్నా పైకి రావడం వలన వారి ఫ్లాట్ కూడా ఎఫ్టీఎల్లోనే ఉన్నదని నిర్ధారించారు అన్నది ఆయన ఆరోపణ. అసలు చెరువు ఇన్లెట్స్, అవుట్లెట్స్ గురించి, దాని పర్యవేక్షణ గురించి పట్టించుకునేవారే లేరు. ప్రభుత్వ పాలసీలో ఒక ఇల్లు లేదా కాలనీ ఎంత ఎత్తు లేపవచ్చు అన్న పాలసీ లేదు. ఒకరిని మించి ఒకరు ఎత్తు లేపితే ఇంకా నీరెటుపోవాలి. మొన్న ఈ మధ్య మోకిలా విల్లాల్లో జరిగింది ఇదే. వీరికన్నా పక్కన వారి భూమి ఎక్కువ ఎత్తులేపారు. మరి వీరి నీరెటు పోవాలి? ప్రభుత్వ విభాగాలలో ఎవరికీ సమాధానం లేదు. ఈ విషయమై శంకరపల్లి తహసీల్దార్ మున్సిపల్ వారి నాలా ఒకవైపు చూపెడితే ఇరిగేషన్ వారి ప్రకారం మరోవైపు ఉంది. ఇలా అవుట్లెట్ సరిగ్గా లేక ఒక కాలనీ లేదా చెరువు పొంగితే ఎవరిది బాధ్యత? ఇన్ని సమస్యలు ఉన్న సమయంలో తీవ్రమైన చర్యలు తీసుకునే ముందు ఎంతో పరిశీలన చేసి కూలంకషంగా విశ్లేషించి మంచి చెడు ఎంచి ముందుకు వెళ్ళాలి. ముందుగా ప్రభుత్వ శాఖల మధ్య ఉన్న వైరుధ్యాలు సరిదిద్దాలి. జోన్ల వారి వర్క్షాప్స్ నిర్వహించాలి. మున్సిపల్, రెవెన్యూ, ఇరిగేషన్ వారిని ఒక్క తాటి మీదకు తేవాలి. చెరువుల అవుట్లెట్స్, ఇన్లెట్స్, నాలాలు సరిగ్గా నిర్వహించాలి. ఇచ్చిన అనుమతులు విశ్లేషించి ప్రజలకు భయం కలగకుండా, గందరగోళం లేకుండా పారదర్శకంగా వ్యవహరించాలి. హైదరాబాద్ ప్రతిష్టను మరింత ఇముడింపగలిగిన అవకాశం హైడ్రాకు ఉంది. కాబట్టి ఆచితూచి అడుగులేసి అందరికీ న్యాయం జరిగేలా వ్యవహరించాలని హైడ్రాని కోరుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe Country Thoughts.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.